అమ్మా, బేతాళుడు విక్రమార్కుడికి చెప్పిన కథ చెప్తా అన్నావు కదా, చెప్తావా?
సరే చెబుతా నాన్నా. మరి మనం చెప్పుకోబోయే కథ పేరు నీకు తెలుసా?
తెలీదమ్మా.
సరే అయితే ఎవరు భర్త ఎవరు సోదరుడు, ఇది మనం చెప్పుకోబోయే మొదటి కథ. సరేనా? వింటావా మరి?
ఓ తప్పకుండా.
కథ మొదలు పెడుతున్నాను అని బేతాళుడు హెచ్చరిస్తూ మొదటి కథ చెప్పడం ప్రారంభించాడు. విక్రమార్కుడు నోరు మెదపకుండానే నడుస్తూ కథ వినసాగాడు. రాజా, శోభావతి అనే పురముండేది. దానిని యశఃకేతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను దేవ బ్రాహ్మణ భక్తి కలవాడు. అంతేకాకుండా గొప్ప రాజకీయవేత్త కూడా. తన వేగుల ద్వారా ఇతర దేశముల రహస్యములను స్వీకరించేవాడు. పనికొచ్చే సమాచారం తెచ్చిన వేగులకు చక్కని బహుమానాలని, జీతాన్ని ఇచ్చేవాడు. మాకిప్పుడు ఈ రాజే కావాలని ప్రజలు కోరుకునే రీతిలో అతి చక్కగా ధర్మంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. ప్రజలు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఆ నగరానికి బయట ఒక కాళికాలయం ఉండేది. ప్రతి సంవత్సరము ఆ దేవికి తప్పకుండా జాతర చేసేవాడు. ఆ ఆలయం ఎదురుగా ఒక కోనేరు కూడా ఉండేది. జాతరని చూడడానికి వచ్చిన స్త్రీలు ఆ కోనేరులో స్నానం చేసి శుచిగా దేవిని ఆరాధించి వెళ్ళేవారట. ఒక సంవత్సరం ఉత్సవం నాడు కొందరు ఆడవాళ్ళు కొలంలో స్నానం చేస్తూ ఉన్నారు. మరో దేశం నుంచి ఎక్కడికో వెళుతూ తోవలో ఉన్న ఈ చోటికి అనుకోకుండా వచ్చిన ధవళుడు అనే రజకుడు కోనేటిలో స్నానమాడుతున్న ఒక స్త్రీని చూశాడు. అతనిక సౌందర్యవతి మీద విపరీతమైన మోహం కలిగింది. ఈమె నాకు భార్య అయినచో కొంతకాలం కాపురం చేశాక నా శిరమును నీకు బలి ఇచ్చుకుంటాను అని అన్నాడట. ఆ తరువాత దేవికి పూజలు చేసి ఆమెను వెంటాడి ఆమె ఇంటి గుర్తులను చూసుకుని తానే పని మీద బయలుదేరాడో అది మర్చిపోయాడు. తన దేశానికి తిరిగి వచ్చి ఆ యువతి యందు ప్రేమతో రోజు రోజుకి కృషించిపోసాగాడు. అతని తల్లిదండ్రులు కొడుకు పరిస్థితిని చూసి అయోమయంలో పడిపోయారు. ధవలుడు మంచం పట్టేశాడు. ఇక తల్లిదండ్రులు ఆరాటము భయము ఆపుకోలేక కొడుకుతో మాట్లాడారు. సంగతి ఏమిటా అని అడిగారు.
అతను కూడా ఏదీ దాచుకోకుండా జరిగిందంతా చెప్పాడు. అతను ఇచ్చిన గుర్తులను బట్టి శోభావతిపురానికి వచ్చి కనుక్కోగా ఆమెది కూడా వారి కులమేనని తెలిసింది. అందుకు వాళ్ళెంతో సంతోషించి ఆమె పెద్దలను కలుసుకుని, నా కొడుకు మీ అమ్మాయి యందు మనస్సును లగ్నం చేసుకున్నాడు, ఆమె అతనికి ఎంతో ఇష్టము, నా బిడ్డకు మీ పుత్రికనిస్తారా అని అడిగారు. తప్పకుండా మా అంగీకారమే చెప్పారు ఆ అమ్మాయి తల్లిదండ్రులు. ఇంకనేం కొద్ది రోజులలోనే ధవలుడికి ఆమెకు వివాహం జరిగిపోయింది. తరువాత ధవలుడు తన భార్యతో స్వగృహానికి వచ్చి సుఖంగా ఉండసాగాడు. కొంతకాలం గడిచింది. అప్పుడు ధవలుడి బావమరిది వచ్చాడు. అతనికి సోదరి అంటే ఎంతో ప్రేమ. బావా, నిన్ను మా సోదరిని మా తల్లిదండ్రులు ఇంటికి తీసుకురమ్మన్నారు. మీ తల్లిదండ్రుల అనుమతిని కూడా పొందాను, ఇక నీదే ఆలస్యం అన్నాడు. ధవలుడు అభ్యంతరం చెప్పలేదు. భార్యని తీసుకుని బావమరిదితో తన అత్తగారింటికి బయలుదేరాడు. వారు ముగ్గురు ప్రయాణం చేసి శోభావతి నగర పొలిమేర్లకు చేరుకున్నారు. అలసి ఉన్నవారు కాళికాలయం కోనేరు చూసేసరికి ధవలుడికి గతం గుర్తుకు వచ్చింది. దేవికి తాను మొక్కిన మురుకు మనస్సులో మెదిలింది. అంతే, భార్యకు గాని బావమరిదికి గాని చెప్పకుండానే దేవాలయంలోనికి వెళ్ళి తన శిరస్సును కాళికకి బలి ఇచ్చాడు. బావ ఏమయ్యాడో తెలియక వెతికి వస్తానని బయలుదేరాడు బావమరిది. ఆ ప్రాంతమంతా తిరిగి అతను చివరికి ఆలయంలోనికి వచ్చాడు. తల తెగిపడి ఉన్న బావని చూశాడు. అతనికి ఏమీ తోచలేదు. తన తన కూడా తల నరుక్కొని బావగారి పక్కనే పడిపోయాడు. తన సోదరుడు బావని వెతకడానికి వెళ్ళిన వాడు కూడా ఎంతకీ రాకపోవడంతో వారిద్దరిని వెతకడానికి ఆమె బయలుదేరింది. వెతికి వెతికి వేసారి చివరికి ఆమె కాళికాలయానికి చేరింది. అక్కడ తన భర్తది సోదరునిది తలలు, వాటి పక్కనే వారి మొండెములు కనిపించాయి. ఆమెకు భయం వేసింది. విపరీతమైన దుఃఖము, వైరాగ్యం కూడా కలిగాయి. ఆ బీభత్సమైన దృశ్యాన్ని చూసేసరికి ఆమె ఏడుపు ఆపుకోలేకపోయింది. భర్త సోదరుడు లేని జీవితం నాకెందుకు అనుకుంటూ కాళికాదేవి విగ్రహం ముందే ఉరి పోసుకుని చనిపోయింది. అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై, ఓ యువతి, నీ పతిభక్తికి సోదర ప్రేమకి ఎంతో సంతోషం కలిగింది. నీలాంటి ఉత్తమ స్త్రీలు అకాల మరణం చెందకూడదు. ఎందుకు చనిపోతావు? నీ ఆప్తుల శిరస్సులను రెండింటినీ కలుపు, వారు తక్షణం బ్రతుకుతారు అంది.
ఆమె వైపు దయగా చూస్తూనే అదృశ్యమైంది. అనూహ్యము, అత్యంత ఆనందదాయకమైన దేవీవరానికి ఆశ్చర్యపోతూ తన భర్త సోదరుడు మళ్లీ జీవం పొందుతున్నారని విశేషమైన సంతోషంతోనూ తొట్రుపాటు పడిపోతూ ఆమె భర్త శిరస్సుని సోదరుని మొండానికి, సోదరుని శిరస్సును భర్త మొండానికి కలిపింది. అపరిమితమైన ఆనందంలో కూడా కంగారు సహజమే కదా. వారిద్దరూ ప్రాణమొచ్చి లేచి కూర్చున్నారు. ఆమె వారిద్దరిని చూసింది. తన పొరపాటు తెలిసి వచ్చింది. తాను చేసిన తెలివి తక్కువ పనికి విచారిస్తూ ఏడవసాగింది. వీరిద్దరిలో ఎవరు తన భర్త, సోదరుడెవరు తేల్చుకోలేక తెల్ల మొహం వేసి ఉండిపోయింది. ఆమెకేమీ తోచడం లేదు. రాజా, వారిద్దరిలోనూ ఆమె భర్త ఎవరు, ఆమెకు సోదరుడు కాదగిన వారెవరు? సకారణంగా సమాధానం చెప్పు అన్నాడు బేతాళుడు. సమాధానం తెలిసినా విక్రమార్కుడు సమస్యను పరిష్కరించకుండా ఉండలేకపోయాడు. సర్వేంద్రియాణం నయనం ప్రధానమని, సర్వేంద్రియాణం శిరః ప్రధానమని పెద్దలు చెప్పిన న్యాయము ధర్మము. నయనమున బుద్ధి ఉండేవి శిరస్సులోనే కనుక మనిషి గుర్తింపు అతని శిరఃభాగమే బట్టి జరగడం సముచితం. కనుక పతి శిరస్సు కలవాడే ఆమెకు భర్త, రెండవ మగవాడేమో సోదరుడు అని చెప్పాడు విక్రమాదిత్యుడు. బేతాళుడు అతని పరిష్కారాన్ని మెచ్చుకున్నాడు. కానీ విక్రమాదిత్యుడికి మౌనభంగమైంది. కనుక రాజు తలపై నుండి శవము, దాని అందున్న బేతాళుడు మళ్లీ వెళ్లి చెట్టుకు వేలాడసాగారు. ఇది నాన్న బేతాళుడు విక్రమాదిత్యుడికి చెప్పిన మొట్టమొదటి కథ. మరి ఈ కథ నీకు నచ్చిందా?
చాలా బాగుందమ్మా. ఆ తర్వాత ఏమైంది?
తరువాత బేతాళుడు రెండవ కథను చెప్పడం ప్రారంభించాడు. ఈ కథ మీ అందరికీ కూడా నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మరిన్ని కథల కోసం ఎస్టీ టీచింగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.